మా సోదరులు అడిగారు అధ్యక్ష, మేము నేతన్నలో నేతన్న నేస్తం నేతన్న నేస్తం అని చెప్పి ఒక్క నేతన్న నేస్తం ఒకటే ఇచ్చారు అధ్యక్ష. మేము అది అది
ఏమ్మా అమ్మా ఉండండి, మంత్రి గారు చెబుతుంటే మీరు ఎందుకు?
ఒక్క నిమిషం. మరి నేతన్నలకు అధ్యక్ష నేతన్నలకు అధ్యక్ష వాళ్ళు ఇచ్చింది వైసీపీ అంటే వాళ్ళు గత ఒక్క సంవత్సరానికి లెక్కేసుకుంటే అధ్యక్ష నేతన్న నేస్తం కింద నూట తొంభై ఒక్క కోట్లు ఇచ్చారు అధ్యక్ష మొదటి సంవత్సరం. మళ్ళీ వైసీపీ ప్రభుత్వం మళ్ళీ పెన్షన్ల రూపంగా రెండు వందల యాభై కోట్లు ఇచ్చారు అధ్యక్ష. రెండు కలిపితే నాలుగు వందల నలభై ఒక్క కోటి అవుతుంది అధ్యక్ష. మేము ఈ గత ఎనిమిది నెలల్లో అంటే పది నెలల్లో నాలుగు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు ఈరోజు పెన్షన్ రూపంగానే ఇచ్చామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా నేతన్న నేసిన వస్త్రాలను ప్రతి నెల ఒక నెల ఎగ్జిబిషన్ పెడుతూ వాళ్ళకు అండగా నిలబడ్డామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, స్వయాన మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే హ్యాండ్లూమ్స్ డే ఓ ఎగ్జిబిషన్ ఓపెన్ చేసి చేనేతలు ఆ వెంటిలేటర్ మీద ఉన్న చేనేతలకు జనరల్ వార్డుకి తీసుకొచ్చారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా మరి భారత్ టెక్స్ మొన్న జరిగిన ఢిల్లీలో భారత్ టెక్స్ కార్యక్రమానికి వెళ్ళాం అధ్యక్ష, మంచి ప్లాట్ఫామ్ అధ్యక్ష. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు గారిని చూసి ఎనిమిది పరిశ్రమలు రాబోతున్నాయన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. రెండు వేల ఐదు వందల కోట్లతో పదహైదు వేల మందికి ఉపాధి చూపించబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా పద్నాలుగు పంతొమ్మిదిలో పద్నాలుగు పంతొమ్మిదిలో ఏదైతే మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉపాధి చూపించాలి, చేనేతలకు మూడు వందల అరవై ఐదు రోజులు పనులు కల్పించాలనే ఉద్దేశంతో మరికొన్ని చోట్ల టెక్స్టైల్స్ పార్కులు కూడా ఆ రోజు ప్రారంభించారు అధ్యక్ష. మరి గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో ఎమ్మిగనూరు పార్క్ అలాగే ఆగిపోయింది, రాయదుర్గం పార్క్ అలాగే ఆగిపోయింది, గుంటూరులో ఉన్న పార్కు అలాగే ఆగిపోయింది. మరి ఇవన్నీ మళ్ళీ పునర్విస్తున్నామని మళ్ళీ మొదలు పెడుతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా మరి ఇంత చేస్తూ కూడా మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు మళ్ళీ వీవర్ శాలలు కూడా ఏర్పాటు చేస్తున్నారు అధ్యక్ష. ఎందుకంటే నారా లోకేష్ బాబు గారు అందరికీ స్ఫూర్తిగా మూడు వందల అరవై ఐదు రోజులు మంగళగిరిలో ఏదైతే వీవర్ శాల పెట్టారో మరి మేము కూడా మళ్ళీ వీవర్ శాలాలు పెడుతున్నాం. అంతేకాకుండా టాటా బిర్లా ఆదిత్య వారితో కూడా అనుసంధానం చేసుకొని మరి కొంతమందికి ఉపాధి చూపించబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. మరి గత ఐదు సంవత్సరాల్లో ఓన్లీ ఒక నేతన్న నేస్తం తప్ప వాళ్ళకి ఏ విధంగా సహకారం లేదన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష.
ప్లీజ్ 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 ప్లీజ్
చెప్పండి అధ్యక్ష, నేతన్నల మోసం, నేతన్నల ద్రోహి, నా బీసీలో నా బీసీలు అన్నారు అధ్యక్ష. ఏం చెప్పారు చెప్పండి, చెప్పండి సార్.
కూర్చో బాబు, కూర్చో కూర్చో కూర్చో.
అధ్యక్ష. అధ్యక్ష వాళ్ళు ఇచ్చింది ఏమంటే అధ్యక్ష, నేతన్న నేస్తం ఒకటి ఇచ్చారు అధ్యక్ష. ఆ నేతన్న నేస్తానికి ఎంత ఇచ్చారు అధ్యక్ష? చెప్తున్నాను కదా, ఫస్ట్ లోనేమో తొంభై ఏడు వేల మందికి అన్నారు అధ్యక్ష, తొంభై ఏడు వేల మందికి అన్నారు అధ్యక్ష. మళ్ళా డెబ్బై ఏడు వేల మందికి నూట తొంభై ఒక్క కోటి ఇచ్చారు అధ్యక్ష. మళ్ళీ పెన్షన్ ఎంత ఇచ్చారు అధ్యక్ష? రెండు వందల యాభై కోట్లు ఇచ్చారు అధ్యక్ష. ఓ ఇది దీని వల్ల నాలుగు వందల నలభై ఒక్క కోటి మాత్రమే ఇచ్చారు అధ్యక్ష. మేము ఇవన్నీ ఇస్తూ ఎన్టీఆర్ భరోసా మాత్రమే నాలుగు వందల నలభై ఐదు కోట్లు ఇచ్చామనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. నమస్కారం అధ్యక్ష.
Please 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 L O P గారు మీరు కూర్చోండి అయ్యా. మీరు లేచి అడుగుతారండి ఎల్ఓపి గారికి ఇవ్వండి అని ఆయన అడుగుతాడుగా, మీరు అడుగుతారండి.
సార్ సార్ అధ్యక్ష, మంత్రి గారు వాస్తవ విరుద్ధమైన అంశాల్ని ఆయన చెప్తారు అధ్యక్ష.
నా ఇదే కరెక్ట్ కాదు.
మరి వాళ్ళ అధికారులు ఏమి వారికి సమాచారం ఇచ్చారో నాకైతే తెలియదు, కానీ వాస్తవంగా మనం మాట్లాడుకుంటే దీని మీద మేము ప్రొటెస్ట్ తెలియజేసుకున్నాం అధ్యక్ష. మా మా ప్రొటెస్ట్ తెలియజేస్తాం అధ్యక్ష. దయచేసి అమ్మా, నేను కూర్చుని మాట్లాడుతున్నాను, నేను మాట్లాడుతున్నాను నేను మాట్లాడుతున్నాను దయచేసి మా ప్రొటెస్ట్ తెలియజేస్తాం అధ్యక్ష.
చెప్పండి చెప్పండి ఎల్ఓపి గారు.
ఎందుకంటే ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు వేల రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ అంశమైతే ఆ రోజు ఆ రోజున తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నేతలకు ఏదైతే హామీ ఇచ్చిందో మీకు రుణమాఫీ చేస్తారని కానీ, లేదు వాళ్ళకి అధ్యయనం చేస్తారని జీవోనిచ్చి వాళ్ళకి ఆ కార్యక్రమాన్ని చేయకుండా వాళ్ళు మోసం చేసిన విషయాన్ని మీ దృష్టి తీసుకుని అది అది వాస్తవం అధ్యక్ష. రుణమాఫీ చేయలేదని విషయాన్ని వాస్తవం. అది కాకుండా అది కాకుండా వాళ్ళకి వెయ్యి కోట్ల ప్రత్యేక నిధులు కూడా పెడతానని చెప్పారు అధ్యక్ష. ఆ అంశాన్ని కూడా వాళ్ళు చేయలేదు అధ్యక్ష. ఆ రెండు పద్నాలుగు పంతొమ్మిది నేను చెప్తాను వినండి, ఆవిడ చెప్పింది ఆవిడ చెప్పింది అలా చెప్పారు కదా అధ్యక్ష. మంత్రి గారు ఏం చెప్పారు? గత ఐదు సంవత్సరాలు చెప్పారు కదా, మరి మేము చెప్పాలి కదా. మేము నేనేమి నేను ఒక ఏ ఒక్క మాట అయినా సరే నేను చెప్పిన దాంట్లో నేను చెప్పిన దాంట్లో రికార్డులో తప్పుగా ఉంటే మీ ప్రొటెస్ట్ మా ప్రొటెస్ట్ తెలియజేస్తున్నాం అధ్యక్ష, మా ప్రొటెస్ట్ తెలియజేస్తున్నాం, మా ప్రొటెస్ట్ తెలియజేస్తున్నాం, మా ప్రొటెస్ట్ తెలియజేస్తున్నాం, మా ప్రొటెస్ట్ తెలియజేస్తున్నాం.
అమ్మా అమ్మా మీరు అయిన తర్వాత మాట్లాడండి. మేడం గారు, మంత్రి గారు, ఆయన చెప్పిన తర్వాత మాట్లాడండి. చెప్పనివ్వండి, మీరు కరెక్ట్ చేయండి. తర్వాత చెప్పిన తర్వాత మీరు కరెక్ట్ చేయండి. కూర్చోండి మీరు.
అది కాకుండా మీరు ఏదైతే సార్ ఏదైతే నేతన నేతన్న నేస్త పథకానికి నేత
అమ్మా ఆయన చెప్పిన తర్వాత మీరు మళ్ళీ మాట్లాడి మీరు కరెక్ట్ చేయండి, మీరు కరెక్ట్ చేయండి.
నేతన్న నేస్తం నేతన్న నేస్తం పథకానికి రెండు వందల కోట్ల చిలుకు మాత్రమే ఇచ్చారని చెప్పారు అధ్యక్ష.
ఆయన మాట్లాడేదంటే ఏదైనా ఉంటే మీరు కరెక్ట్ చేయండి.
రెండు వందల కోట్ల వద్ద ఇచ్చారని చెప్పారు అధ్యక్ష. అది వాస్తవ విరుద్ధం అధ్యక్ష. తొమ్మిది వందల అరవై ఒక తొమ్మిది కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయలు ఇచ్చారనేది లెక్కలో చూసుకోమని అధ్యక్ష. వాళ్ళు ఒకసారి రివ్యూ చేసుకోమని అధ్యక్ష. ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో అదే కాకుండా నేతల పెన్షన్ పదమూడు వందల హామీ ఇది చెప్పిందలా కూడా రికార్డు అధ్యక్ష. ఏదైనా తప్పైతే మా వైపు ప్రివిలేజ్ మోషన్ నోటీస్ కూడా ఇచ్చుకోవచ్చు అధ్యక్ష. సభను తప్పుగా పెట్టానని దానికి అభ్యంతరం లేదు అధ్యక్ష. ఇది కాకుండా ఇది కాకుండా పదమూడు వందల తొంభై ఆరు కోట్లు నేతల కోసం వాళ్ళ పెన్షన్కి కేటాయించాము అధ్యక్ష.
బాబు
ఇన్ని చేసి నేతలు ఈ ప్రభుత్వం ఇప్పుడు అడిగిందేంటి? మా సభ్యులు మా సభ్యులు మా సభ్యులు అడిగిందేంటి? మీరు రెండు వందల రెండు వందల యూనిట్లు మీరు ఇస్తున్నారా లేదా? మా మా సభ్యుల గౌరవ సభ్యులు అడిగిందేంటి? వారికున్న నేతన్న ఆ ఆ కమ్యూనిటీ వచ్చిన వారు వారికి ఇవ్వని సలహాలు ఇస్తే అవి మాని తప్పుగా పెడతారు.
చెప్పనండి, చెప్పనండి, చెప్ప.
దీని అందరికీ నిరసనగా దీని అన్నిటికీ నిరసనగా దీని అన్నిటి నిరసనగా నేతలకి చేస్తున్న అన్యాయం నిరసనగా నేతలు నిలువున ముంచే తనం నిరసనగా మేము వాకౌట్ చేస్తున్నాం అధ్యక్ష. ఇక్కడ నుంచి.